నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో ఫర్వానియా ప్రాంతంలో ట్రాఫిక్ పోలీస్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని ట్రాఫిక్ మరియు ఆపరేషన్స్ విభాగం ఫర్వానియా ప్రాంతంలో పెద్ద ఎత్తున భద్రతా మరియు ట్రాఫిక్ తనిఖీలు నిర్వహించింది. అలాగే ఈ యొక్క తనిఖీల ఫలితంగా వివిధ దేశాలకు చెందిన 21 మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పి, అలాగే వీరి యొక్క నివాస అనుమతులు రద్దు చేయబడ్డాయని చెప్పి అధికారులు తెలియజేశారు. అలాగే 11 మంది గైర్హాజరీ కేసులలో అరెస్టు చేశాము. అరెస్టు వారెంట్లు ఉన్న మరొక 8 మంది వ్యక్తులను అరెస్టు చేశామని చెప్పి, అలాగే చెల్లుబాటు అయ్యే గుర్తింపు పత్రాలు లేని ఇద్దరిని అరెస్టు చేయగా అదనంగా ముగ్గురు బాల నేరస్తులను జువైనల్ ప్రాసిక్యూషన్ కు తరలించామని చెప్పి అధికారులు తెలియజేశారు. అలాగే ఈ యొక్క ముగ్గురు డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేయడంతో వారిని అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు తెలియజేశారు. అలాగే చట్టపరమైన కేసుల్లో 6 వాహనాలు మరియు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నామని చెప్పి వీటిని సంబంధిత అధికారులకు రెఫర్ చేశారు. అలాగే నలుగురు వ్యక్తులు మనం చూసుకుంటే మత్తు పదార్థాలు సేవించి అసాధారణ స్థితిలో ఉన్నట్లు గుర్తించి వారిని కూడా అదుపులోకి తీసుకున్నామని చెప్పి, అలాగే ఈ యొక్క తనిఖీల సమయంలో మొత్తం 496 వివిధ ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేయబడ్డాయని చెప్పి ట్రాఫిక్ పోలీసులు తెలియజేశారు. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా ప్రవాసులు ఎక్కువగా ఉండే ప్రాంతాలలో ట్రాఫిక్ పోలీసులు కానీ పోలీసులు కానీ తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.